నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈరోజైతే మీకు కొన్ని కొన్ని చిట్కాలతో పాటుగా రెండు వంటలు చేస్తానండి. ఆ రెండు వంటలు అయితే ఎట్లాగో మీరు ఎప్పుడూ చూసే ఉంటారు, నా పద్ధతులు తెలిసే ఉంటాయి కాబట్టి నేను చెప్పే చిట్కాలు కూడా వినండి. ఇప్పుడు మనకి లక్ష్మీదేవి ఎలా ఇంట్లోకి వస్తుంది, మన అప్పులు ఎలా తీర్చాలి అనే విషయం గురించి నేను చెప్తాను. లక్ష్మీదేవి ఎప్పుడు కూడాను ఇంట్లో ఎప్పుడు నవ్వుతూ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటే లక్ష్మీదేవి తప్పక ఆ ఇంట్లో ఉంటుంది. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు మనం సంతోషంగా హ్యాపీగా ఇంట్లో ఉండి మాట్లాడుకుంటా సంతోషంగా ఉన్నప్పుడు కాసేపు కూర్చుంటారు. అదే గోల చేసుకుంటూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ అరుచుకుంటూ ఉంటే ఉంటారా మన ఇంట్లో? ఉండరు కదా. అట్లాగే ఆమె కూడా, లక్ష్మీదేవి కూడాను మనం ఇంట్లో ఎంత హ్యాపీగా ఉంటే ఆమె కూడా మనతోటి కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. అంటే ఉదాహరణకి చెప్తున్నాను నేను ఇలాంటి విషయాలు. బయట మన ఇంటికి వచ్చే వాళ్ళ గురించి ఎట్లా ఉంటారో అట్లాగే ఆమె కూడా అట్లాగా. తర్వాత ఫస్ట్ పిల్లలు చేయవలసిన పనులు ఏంటంటే, పెళ్ళై కొత్తగా పెళ్ళైన పిల్లలు ఉదయాన్నే నిద్రలేస్తారు కదండి, అందరూ కాలకృత్యాలు తీర్చుకుంటారు కదా. ఆ సమయంలోనే ఒక రెండు చెంబులు స్నానం చేసేసుకుని అప్పుడు వెళ్ళి పొయ్యి వెలిగించండి. అంటే అగ్నిదేవుడు, అగ్నిదేవుడు కదండి. అగ్నిదేవుడు అంటే మనకి ప్రతి నిత్యం మనకి ఆయనతో పని లేకుండా మనకి జీవితం సాగదు. కాబట్టి ఆ గ్యాస్ పొయ్యో స్టవ్ పొయ్యో ఏదో ఒక్కసారి నమస్కారం చేసుకొని అగ్నిదేవుడికి అప్పుడు మీరు టీ పెట్టుకుంటారు, పాలు కాసుకుంటారు, అక్కడి నుంచి మొదలు పెట్టండి. ఆ తర్వాత ఇక మీ వంటలు అవి చేసుకోండి. ఇప్పుడు చూడండి, నేనైతే మన నేషనల్ ఫ్లాగ్ని కల్పించి కనిపిస్తుంది కదండి నా కట్ చేసుకున్న కూరగాయల్లో. అట్లాగా మనం చేసే ప్రతి పనిలో ఒక పాజిటివ్ని ఎత్తుక్కోవాలి. ఎందుకు ఒక్కొక్కసారి టైం బాగాలేకపోతే మనకి ఉంటాయి కష్టాలు సుఖాలు అట్లాంటివన్నీ కూడా ఉంటాయి. నేనైతే నా వయసులో నేను ఎదుర్కొన్న విషయాల్లో, నేను చూసిన విషయాల్లో మీకు కొన్ని షేర్ చేస్తున్నాను. ఎందుకంటే మొదటి నుంచి కూడా నేను చిన్న వయసు నుంచి, నాకు పెళ్ళైన వయసు నుంచి కూడాను ఏ రోజు ఒక్కరి దగ్గర కూడా అప్పు తీసుకోలేదు. అప్పు లేకుండా బ్రతికావా అంటే కరెక్టే, ఖచ్చితంగా అప్పు చేయకుండా బతికే వాళ్ళు కూడా ఉన్నారు. దాంట్లో నేను ఒకదాన్ని. అంటే హండ్రెడ్ పర్సెంట్లో వన్ పర్సెంట్ అయినా ఉంటారు కదా, ఆ వన్ పర్సెంట్లో నేను ఒకదాన్ని. ఈ రోజుకి కూడా నేను అప్పు అనే మాట తెలవదండి నాకు. ఎప్పుడైనా కూడాను నేను ఒకరికి అప్పు ఇచ్చుంటానేమో కానీ నేనైతే ఇవ్వలేదు, తీసుకోలేదు. అందుకని ఎందుకు చెప్తున్నానంటే అప్పు అనేది ఒక భారం అండి మన మీద. ఆ అప్పు లేని వాళ్ళు ఎప్పుడైనా కూడాను కంటి నిండా నిద్రపోగలరు.
హ్యాపీగా ఉండగలరు. అప్పు అనేది ఒక్క రూపాయి అయినా, పది రూపాయలైనా, లక్ష రూపాయలైనా అప్పు అప్పే. కాబట్టి మీరు అప్పు చేయకూడదు. అప్పు ఎందుకు చేస్తాం అసలు మనం? పక్కన వాళ్ళ గురించో ఆశ ఎక్కువైపోయో అట్లాంటప్పుడు, ఇప్పుడు పక్క వాళ్ళు ఏదన్నా తెచ్చుకున్నారు చేశారు అన్నప్పుడు మనము ఆ అప్పుని ఖచ్చితంగా అప్పు చేసైనా సరే మనం కూడా వాళ్ళతో పోటీగా ఉండాలి అనుకుంటారు. కాదు, మనకి ఎంత స్తోమత ఉందో అంత స్తోమతతోనే మనం బ్రతికేయాలి. ఇప్పుడైతే నేను రసంకి టమాటాలు చింతపండు ఉడికించి పెట్టుకొని అవంతా తీసి రసం చేసి పెట్టుకున్నానండి. అందులో గరం మసాలా పౌడరు, అంటే గరం మసాలా కాదండి, రసం పౌడరు. రసం పౌడర్ నేను ఇంట్లోనే చేసుకుంటానని చెప్పాను కదండి. రసం పౌడర్లో కాశ్మీర్ మిరపకాయలు వేసి కాస్త అవి కారం ఉండవండి, కలర్ వస్తాయి కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచిదే. అందుకని మనం వేయించుకునేటప్పుడే కందిపప్పు, ధనియాలు, జీలకర్ర, మి మిరియాలు అన్నీ వేసుకుంటాం కదా, దాంట్లోనే నాలుగు ఈ కాశ్మీర్ మిరపకాయలు కూడా వేసి వేయించుకున్నామంటే తప్పకుండా కలర్ వస్తుందండి. ఆ కలర్తో పాటు మనకి చూడడానికి బాగుంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది తినేదానికి రసం. అందుకని ఇప్పుడైతే ఇంగువ, నాకు ఇంగువ ఖచ్చితంగా ఉండాల్సిందే రసంలో. అట్లాగే తెల్లగడ్డ, ఇప్పుడు ఇది స్కిప్ అయింది గార్లిక్, మీకు కొత్తిమీర, ఇంతేనండి. ఇవన్నీ కలిపి ఒక్క మిరపకాయ వేసి ఆవాలు జీలకర్ర వేసి పోపు పెట్టేసుకోవడమే. తర్వాత మనము అప్పు ఎవరి దగ్గరైనా ఇంకా తప్పదు మరీ అనుకున్నప్పుడు చేయాల్సి వస్తే ఆ అప్పుని తీర్చే మార్గం ఏంటంటే, పూర్వకాలం నుంచి చెప్పే మాట ఒక్కటే, మంగళవారం నాడు మనం కాస్త ఒక్క రూపాయి అయినా అప్పు తీరిస్తే ఇక మళ్ళా మళ్ళా మనకి మంగళవారానికి డబ్బులు వచ్చేస్తుంటాయి ఏదో ఒక రకంగా. ఇది శాస్త్రంలో ఉందండి ఖచ్చితంగా. అందుకని మంగళవారం మొదలు పెట్టండి అప్పు చేసిన వాళ్ళు. ఎందుకంటే క్రిటికల్ పరిస్థితిలో మీరు ఒకవేళ అప్పు చేసుంటే, అంటే అవసరంకి మాత్రమే అప్పు చేసి కనుక ఉండుంటే అది తీరే మార్గం అయితే మంగళవారం అప్పు చేసి మంగళవారం తీర్చండి, అప్పుడు మీకు తొందరగా అప్పు తీరిపోద్ది. ఇంకా మనం అప్పు చేయకుండా ఉండాలి అనుకుంటే మార్గం ఏంటంటే, ఇప్పుడు మనం ఒక రెండు వందలు తీసుకొని మార్కెట్కి వెళ్తాము, ఏదన్నా కూరగాయలు తెచ్చుకుంటాము, ఇంకేమన్నా సరుకులు తెచ్చుకుంటాం అనుకోండి. దాంట్లో ఒక పది రూపాయలు పదిహేను రూపాయలు మిగిలిందనుకోండి, ఇవి కూడా ఆ కూరగాయల్లోనే మిగి ఖర్చు పెట్టేసాం అనుకొని ఒక డబ్బాలో వేసి పెట్టుకోండి. అట్లా వేసుకుంటా ఉంటే ఖచ్చితంగా నెల వచ్చేటప్పటికి మీకు ఒక అమౌంట్ అంటూ వస్తుంది. ఆ అమౌంట్ తోటి మీరు మీకు ఏమన్నా అవసరాలని తీర్చుకోవడానికి పనికొస్తుంది. లేదా అవసరం వద్దు అనవసరం అనుకున్నప్పుడు అట్టే ఉంచుకోండి. రూపాయి రూపాయే వందలు అవుతాయి, వేలు అవుతాయి, లక్షలు అవుతాయి అని ముందే చెప్పున్నాను కదండి. ఇట్లాగే మీరు కూడాను అట్లాగ చేసుకోండి. అప్పులు చేసుకునే పని లేకుండా పోయేదానికి. ఎప్పుడు కూడాను మనం ఒకరికి రుణపడి ఉంటే మళ్ళా మళ్ళా ఆ రుణం తీర్చడానికి మళ్ళా జన్మలు ఎత్తాల్సి వస్తుంది. రుణం అనేది ఎప్పటికీ తిరిగి తిరిగి వస్తూనే ఉంటుందండి. ఈ మధ్య కాలంలో చూస్తున్నాం కదా, మరీ తొందరగా. అప్పటి కాలంలో అనేవాళ్ళు అందరూ ఈ జన్మలో చేసుకున్న పాపం మరు జన్మలో అనుభవించాలి అని. ఇప్పుడు బాధపడే వాళ్ళు ఏమనుకుంటారు, గత జన్మలో నేను ఏదో పాపం చేశాను అనుకుంటారు. అలాంటివన్నీ కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ ఈ ఇచ్చోటి కర్మ ఇచ్చోటి అన్నట్టు ఇప్పుడు చేసిన పాపాలు ఇప్పటికిప్పుడేనండి తొందరగా తెలిసిపోతున్నాయి. అట్లాగే మీరు కళ్ళారా చూస్తున్నారు, యూట్యూబ్లో చూస్తారు, న్యూస్లో చూస్తుంటారు, ఎవరు చేసిన పాపానికి వాళ్ళు బలైపోతున్నారు కూడాను. కాబట్టి ఈ అప్పు కూడా అలాంటిదే. ఈ అప్పు అయితే ఎప్పుడైతే మీరు చేయకుండా ఉంటారో ఎవ్వరికి భయపడాల్సిన పని లేదు. ఆ తర్వాత మీరు అనుకున్న పనులు చేసుకోగలరు. ఎందుకంటే మనము ఎంతవరకు ఉండాలో అంతవరకే మనం ఖర్చు పెట్టుకున్నామంటే ఎప్పుడు సంతోషంగా ఉండగలం. ఈ ఒక్క విషయంలో మాత్రం అప్పు చేయకుండా బతికిన వాళ్ళు చూడండి, అప్పుల్లో ఉన్న వాళ్ళ ముఖం చూడండి ఎట్లా ఉంటారు. ఎప్పుడు కూడాను అప్పులు చేసి ఆ అప్పు ఎలా తీర్చాలన్న ఆవేదనతో వాళ్ళ కంటికి నిద్ర రాకుండా అట్లా బాధపడుతుంటారు. అందుకని మనం అప్పు చేయకుండా, అప్పు అప్పే, నేను చెప్తున్నాను కదా, పది రూపాయలైనా వంద రూపాయలైనా లక్ష రూపాయలైనా అప్పు అప్పే అంతే. ఆ తర్వాత మీరు ఎప్పుడైనా సరే మనకి పది రూపాయలు ఎక్స్ట్రా చేతిలో ఉన్నాయి అనుకున్నప్పుడు ఇవి నావి కావు అనుకొని ఒక వేరుగా ఒక డబ్బాలు వేసి పెట్టుకొని వేస్తే, ఎక్కడ డబ్బా అంటే అప్పట్లో హుండీలు అటు అటు ఉండేయండి పెద్దోళ్ళు, అట్లాగా వేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏముంది, మనం వద్దు చేయకూడదు అనుకుంటే అన్నీ మన చేతిలోనే ఉంటాయి. ఎందుకంటే ఇది మనం చేయకూడదు అనుకుంటే మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి అది తీయకుండా ఇంకా అది అట్లా పక్కన పెట్టేసేయండి, ఇది నాది కాదు అనుకొని. మరీ మనకి క్లిష్ట పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా అది మనల్ని ఆదుకుంటుంది. అట్లాగే తర్వాత అప్పు అనేది పాతకాలం నుంచి కూడా ఇది ఒకరి దగ్గర తీసుకోకూడదు, ఒకరి దగ్గర అడగకూడదు అంటారు. అంటే కొన్ని కొన్ని వస్తువులు ఒకరి దగ్గర ఇనుము తీసుకోకూడదు, నూనె తీసుకోకూడదు, ఉప్పు తీసుకోకూడదు, ఇట్లా రకరకాలుగా పెరుగు తీసుకోకూడదు ఇవన్నీ అంటారు. ఇవన్నీ కూడా ఇందుకే వచ్చాయండి, పెద్దవాళ్ళు చెప్పింది కూడా ఇందుకే. ఎందుకంటే ఒకదానికి అలవాటు పడిపోయామంటే అప్పు తీసుకోవడం అది ఇక ప్రతి ఒక్క విషయానికి మనం అప్పు తీసుకుంటూనే ఉంటాం. ఆ తర్వాత అది పెరిగి పెరిగి కొండంత అయ్యి అది తీర్చలేక మనం ఈ చిన్న వస్తువులతో పాటుగా ఈ మనం ఈ చిన్న చిన్న ఉప్పు అట్లాంటివి అనుకోండి, కొంతమంది కేర్లెస్గా వదిలేస్తారు ఇవ్వకుండా. అప్పుడు వాళ్ళ దగ్గర మనం చులకన కూడా అవుతాం. అది మీకు అర్థం అవుతుందో లేదో వాళ్ళ దగ్గర చులకన అవుతాం. ఓహో, ఈమె ఎప్పుడు మన దగ్గర ఏదో ఒకటి అడుగుతూనే ఉంటుంది, తీసుకుంటానే ఉంటుంది అని అని. అట్లాగే రుణం అనేది ఒక పని కానీ డబ్బు కానీ ఏ విషయంలో కూడాను రుణం రుణమే. ఎవరి దగ్గరైనా మనం ఊరికే ఒక పని చేయించుకున్నాము అంటే అది రుణమే. ఆ రుణానికి చెల్లించాలి మూల్యం మనం. అంటే వాళ్ళు కష్ట కష్టానికి తగ్గట్టుగా మనం వాళ్ళకి తిరిగి డబ్బుని ఇచ్చేసేయాలి. అట్లాగా ఎవ్వరు ఎవరికీ రుణపడకుండా ఉండడమే ఎప్పుడు కూడాను మన మనసుకి సంతోషం. ఏ రోజైతే మనం ఇట్లాగ ఇవన్నీ పాటిస్తూ మనం ఉన్నామంటే తప్పక ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇంట్లో ఎప్పుడు గొడవలు, ఏడుపులు, రచ్చలు ఇవి లేకుండా ఉన్నప్పుడు లక్ష్మీదేవి ఖచ్చితంగా ఆ ఇంట్లో స్థిరంగా ఉండిపోద్ది. ఇవన్నీ గుర్తుపెట్టుకొని అప్పు అనేదే ఒక దరిద్రం నాకు తెలిసి. ఎందుకంటే మనం మీకంటే జరిగింది మాకు జరగలేదు అనుకుంటారేమో, కానీ నేను జరగని పరిస్థితిలో నుంచే వచ్చాను ఇక్కడికి. నేను ఒకటే ఫస్ట్ నుంచి కూడా ఆచరించేది ఒకటే, అప్పు చేయకూడదు. నిజమేనండి, నేను నిజంగా ఇది మటుకు ఏ రోజు కూడాను ఎవరి దగ్గర అప్పు చేయలేదు. ఇది అందరూ మా వాళ్ళు కూడా చూస్తుంటారు కదా వీడియో, కాబట్టి అబద్ధాలు చెప్పను. ఇక పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లుగా అప్పు చేసిన వాళ్ళ పరిస్థితి గురించి ఇంకా కొన్ని విషయాలు మళ్ళీ ఒక వీడియోలో చెప్తాను. ఉంటానండి. అప్పు అన్నది అత్యాశ, తీర్చగలిగే శక్తి ఉంటే మాత్రమే అప్పు చేయాలి. ఇది నా ఉద్దేశం మాత్రమే, ఎవరిని ఉద్దేశించి చెప్పలేదు.